Welcome back to our channel. So credit score ఇప్పటి వరకు మనం క్రెడిట్ కార్డ్ తీసుకోవడానికో అప్లికేషన్ పెట్టుకుంటేనో లేదంటే ఏదైనా బ్యాంక్ లోన్కి వెళ్తేనే అవసరం పడుతుంది. అది చాలా కీలకంగానే ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో. కొన్నిసార్లు పెళ్ళిళ్ళు కూడా క్యాన్సిల్ అయ్యే పరిస్థితి కూడా చూసినాం, అట్లాంటి పరిణామాలు కూడా విన్నాం. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకొచ్చింది క్రెడిట్ స్కోర్ విషయంలో. ఈవెన్ ఉద్యోగాలు కూడా క్రెడిట్ స్కోర్ బాగా లేకపోతే ఇవ్వమనే పరిస్థితికి వచ్చేసింది. ఇంతకీ మరి ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే క్రెడిట్ కార్డ్ ఎట్లా వాడాలి అండ్ దాంతోపాటు దానికి సంబంధించిన పేమెంట్స్ ఆలస్యం చేస్తే క్రెడిట్ స్కోర్ అనేది తగ్గుతుంది. అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఏ సెక్టార్కి మాత్రం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అనేది వర్తిస్తుంది, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ఇన్ జనరల్గా మనందరూ కూడా క్రెడిట్ స్కోర్ అనేది అందరికీ అనుభవం ఉంటుంది. క్రెడిట్ స్కోర్ గనక లో ఉంటే బ్యాంక్ లోన్ నిల్, ఈ విషయం చాలా clarity. And credit card apply చేసుకున్నా కూడా డిక్లైన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు తాజాగా ఉద్యోగ అప్లికేషన్స్కి వెళ్ళినా చాలా మంచి ర్యాంక్ వచ్చి చాలా సూపర్ పర్ఫార్మెన్స్లో ఇంటర్వ్యూ చేసినా కూడా క్రెడిట్ స్కోర్ లేకపోతే ఇంకా ఉద్యోగాన్ని మీరు మర్చిపోవాల్సిందే. ఆఫర్ లెటర్ వరకు వచ్చినా కూడా ఉండే అధికారి ఆ ఆఫర్ లెటర్ని యాక్సెప్ట్ చేయకుండా ఉండవచ్చు. ఇదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయం. అయితే ఇంతకీ క్రెడిట్ స్కోర్ ఎంత ఉండాలి, ఎంత ఉంటే ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులు నిరుద్యోగులు అనే విషయం మాట్లాడదాం. అయితే మనకందరూ కూడా తెలిసింది, మూడు వందల నుంచి ఐదు వందల డెబ్బై తొమ్మిది వరకు వెరీ పూర్, వీళ్ళకి లోన్లు కాదు ఉద్యోగాల విషయం, అసలు వీళ్ళు ఇట్లాంటి క్రెడిట్ స్కోర్ ఉంటే మర్చిపోవాల్సిందే. ఐదు వందల ఎనభై నుంచి ఆరు వందల అరవై తొమ్మిది ఫేర్, ఇది ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం నిల్, వీళ్ళు కూడా మర్చిపోవాలి ఈ కేటగిరీ క్రెడిట్ స్కోర్ ఉన్నవాళ్ళు. కానీ ఆరు వందల డెబ్బై నుంచి ఏడు వందల ముప్పై తొమ్మిది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కూడా గతంలో ఇంటర్వ్యూ బాగా పర్ఫామ్ చేసి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇదంతా ఒక లిస్టింగ్ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు మెరిట్తో పాటు ఇంటర్వ్యూ అటెంప్ట్తో పాటు క్రెడిట్ స్కోర్ కూడా అందులో ఒకటి భాగంగా కాబోతుంది. సో క్రెడిట్ స్కోర్ ఎంత బాగుంటే ఆ ఉద్యోగంలో ఉండే నంబర్ ఆఫ్ ఎవరైతే పోటీదారులు ఉంటారో అందులో కూడా ఎంచుకునే అవకాశం అక్కడ జాతీయ బ్యాంక్ సంబంధించి ఎవరైతే అధికారులు ఉంటారో సో వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది అనమాట. ఇప్పుడు నుంచి మీ స్టడీ సర్టిఫికేట్స్ వీటితో పాటు మీ క్రెడిట్ స్కోర్ కూడా తీసుకొని ఉద్యోగాన్ని ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పకనే చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఆరు వందల డెబ్బై నుంచి ఏడు వందల ముప్పై తొమ్మిది వరకు ఉండేవాళ్ళు ఒక సేఫెస్ట్, అక్కడి నుంచి మనకు స్టార్ట్ అయితే అంటిల్ ఎనిమిది వందల యాభై వరకు క్రెడిట్ స్కోర్ ఉండేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలకి అర్హులు. ప్రత్యేకంగా రిజర్వ్ బ్యాంక్ ఉద్యోగాలకి అండ్ జాతీయ బ్యాంక్లో ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది మస్ట్ అండ్ should రూల్గానే పెట్టేసింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు మరి బ్యాంక్లో ఉద్యోగం చేయాల్సిన వాళ్ళకి సంబంధించిన అప్పులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి. సో కొన్ని సందర్భాలు కట్టలేని పరిస్థితిలో ఉంటే ఉద్యోగం వస్తే అది సకాలంలో చెల్లిస్తాం కదా. సో చెల్లించకపోయే పరిస్థితులు ఉన్నాయి అంటే మేము చదువు కోసం చేసిన అప్పులు, లేదంటే ఉద్యోగం ప్రయత్నాలు విఫలమే, లేదంటే మేము ఏదైనా బిజినెస్ కోసం చేసిన అప్పులో ఉంటాయి. కాబట్టి ఎటువంటి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతేనే చెల్లించలేకపోయినాం, అది ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు అనే వాదన కూడా వినిపిస్తుంది. అయినా ఎన్ని వాదనలు వినిపించినా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న డెసిషనే ఫైనల్ జడ్జిమెంట్లా ఉండే పరిస్థితి ఉంది. అయితే పరిస్థితి ఏంటి, అదే అమలు కూడా అవుతుంది. సో ఇప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైనా చెయ్యాలనుకుంటే గుర్తుపెట్టుకోండి, ఆరు వందల డెబ్బై నుంచి ఏడు వందల ముప్పై తొమ్మిది వరకు క్రెడిట్ స్కోర్ ఉండాల్సిందే, లేదంటే ప్రభుత్వ ఉద్యోగాలు మీరు మర్చిపోవాల్సిందే. లేదు అంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది. ఎవరికైనా క్రెడిట్ స్కోర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు సకాలంలో చెల్లించకపోయినా వన్ టైం సెటిల్మెంట్స్ చేసుకున్నప్పుడు కూడా క్రెడిట్ స్కోర్ తగ్గుతుంది. కానీ అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వన్ టైం సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు ఆ కంపెనీకి సంబంధించిన ఎన్ఓసి కూడా మనకి జాబ్ వచ్చే క్రెడిట్ స్కోర్ విషయంలోనే మన జాబ్ ఆగిపోయే పరిస్థితి ఉన్నా, లేదంటే అక్కడ ఉన్నతాధికారి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోరినప్పుడు ఇక్కడ నుంచి మనం ఎన్ఓసి సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఎన్ఓసి ఇచ్చిన తర్వాత కూడా క్రెడిట్ స్కోర్ అట్లాగే ఉంటే పోనీ ఎన్ఓసితో అక్కడ సదరు అధికారి సాటిస్ఫై అయినా కూడా ఉద్యోగం ఇవ్వాలా లేదా అనే ఫైనల్ డెసిషన్ మాత్రం అధికారిపైనే ఉంటుంది. ఎందుకంటే క్రెడిట్ స్కోర్ తక్కువ ఉంది కాబట్టి. సో ఇట్లాంటి ఎన్నో కిటుకులతో కూడా అసలే ఉద్యోగాలు లేక అవకాశం లేక ఇబ్బంది పడుతున్న యువతకి ఇది ఒక గుదిబండలా మారింది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఈ విమర్శలకి బ్యాంక్ అధికారులు ఏం చెప్తున్నారంటే, సదరు వ్యక్తి ఎవరైనా సరే బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆర్థిక లావాదేవీలతో పాటు ఆయనకి ఆర్థిక క్రమశిక్షణ ఉండాలి. ఎందుకంటే ప్రజాధనంతో వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, కోట్ల రూపాయలు ప్రతిరోజు ట్రాన్సాక్షన్ అవుతాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు బ్యాంకుకి ఉండొద్దు, లేదంటే ఆ సదరు వ్యక్తి వల్ల బ్యాంక్స్ కూడా లాస్ అయ్యే పరిస్థితి ఉండొద్దు అంటే ఈయనకి ఆర్థిక క్రమశిక్షణ అవసరం. ఆర్థిక క్రమశిక్షణ ఉంది అని తెలియాలి అని అంటే ఏదైనా లోన్ తీసుకున్నప్పుడు లేదంటే క్రెడిట్ కార్డు ఉపయోగించినప్పుడు సకాలంలో ఆ బిల్లులు చెల్లిస్తే ఈయనకి క్రమశిక్షణ ఉన్నట్టు అని మాత్రమే మేము పరిగణిస్తాము అనేది బ్యాంకు అధికారులు చెప్పుకొస్తున్నారు. సో మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ క్రెడిట్ స్కోర్తో ఉద్యోగాల ముడి ఏదైతే ఉందో అది కాస్త ఇబ్బందికర పరిస్థితులే చాలామంది విద్యార్థులకి, నిరుద్యోగులకు ఉంటాయి. ఎందుకంటే ఉద్యోగం లేనప్పుడు వాళ్ళు క్రెడిట్ కార్డులు వాడుంటారు. ఆ క్రెడిట్ కార్డులు ఉపయోగించి అది విద్యానికి సంబంధించి వాళ్ళ ట్యూషన్స్ ఫీజెస్ లేదంటే ఇన్స్టిట్యూషన్ ఫీజెస్ లేదంటే వాళ్ళకి చదువుకోవడానికో ఫీజులు కట్టుంటారు. కానీ సకాలంలో వాళ్ళు చెల్లించకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. సో అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగం రావాలంటే ఒక కిటుగానే మారింది. సో ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ విషయం అమలు చెయ్యాలి అని. అయితే ఇన్ కేస్ చాలా మెరిట్ అయి ఉండి ఇంటర్వ్యూ చాలా బాగా అటెంప్ట్ చేసి ఉండి అండ్ దాంతోపాటు క్రెడిట్ కార్డ్ తక్కువ స్కోర్లో క్రెడిట్ స్కోర్ తక్కువ ఉండి ఆ బిల్లుకు సంబంధించిన వన్ టైం సెటిల్మెంట్ చేసుకొని ఉన్న తర్వాత కూడా క్రెడిట్ స్కోర్ పెరగకపోతే ఆ సంబంధిత ఎన్ఓసి ఆ సదరు అధికారికి ఇంటర్వ్యూ టైంలో ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇచ్చిన తర్వాత కూడా ఇన్ కేస్ ఆయన మెరిట్ ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్తో పాటు ఆయనకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది, దొరకకపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అది కంప్లీట్గా అక్కడుండే అధికారిపైనే డిపెండ్ అయి ఉంటుందని కేంద్రం క్లియర్ కట్గా గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. సో ఇప్పుడు నిరుద్యోగ యువత కేవలం చదువులపైనే, మెరిట్ పైనే మాత్రమే కాదు, సో ఆర్థిక క్రమశిక్షణ పైన కూడా దృష్టి పెట్టాల్సిన పరిస్థితులు. క్రెడిట్ కార్డులు వాడుతున్న వాళ్ళు సక్రమంగా బిల్లు చెల్లిస్తున్నారా లేదా ఇప్పుడు లెక్కించుకోవాల్సిన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఎవరైతే ప్రభుత్వంలో ప్రత్యేకంగా బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగం కావాలనుకుంటున్నారో ఆర్థిక క్రమశిక్షణ ఫాలో అవ్వక తప్పకనే ఉంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని బ్యాంకింగ్స్లో అడుగు పెట్టాలనుకునే వాళ్ళకి ప్రభుత్వం తీసుకొస్తున్న గైడ్ లైన్స్ ఇది.